హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pramod agritech కి స్వాగతం అండి, సుస్వాగతం. పొగాకు లద్దె పురుగు గురించి, నివారణ గురించి మాట్లాడుకుందామండి. లద్దె పురుగు గురించి పూర్తిగా అవగాహన ఉంటే కలిగి ఉంటే అవగాహన ఉంటే నివారణ సులభం ఉంటుందని వ్యవసాయ అధికారులు రైతులకు సూచన చేస్తున్నారండి. తల్లి పురుగు పెట్టిన గుడ్లు నాలుగు ఐదు రోజులలో పొదిగి గొంగళి పురుగుగా మారుతుంది. తర్వాత బాగా ఎదిగిన గొంగళి పురుగుగా మారుతుంది. ఎదిగిన గొంగళి పురుగు కలర్ వచ్చేసరికి గోధుమ రంగు కలిగి ఉండి నల్లటి మచ్చలతో శరీరం అంతా సన్నటి లేత రంగు గీతలు కలిగి ఉంటాయి. కోశస్థ దశ మొక్కలకు దగ్గర భూమిలో గడుపుతుంది. రెక్కల పురుగు లేత గోధుమ రంగులో ఉండి ముందు మచ్చ రెక్కలు కలిగి ఉంటాయి. తల్లి పురుగులు ఆకులపై వందల సంఖ్యలో గుడ్లు పెడతాయి. వాటిపై గోధుమ రంగు వర్ణం కలిగిన నూగుతో కప్పుతాయండి. ఒక్కొక్క తల్లి పురుగు తన జీవితకాలంలో వందకు పైగా గుడ్లను పెడుతుంది. పంట కాలంలో ఆ వరి, ఆముదం, పొగాకు, కంది, పప్పు, శనగ, పెసర, మినుము, కూరగాయల పంటలైన టమాటా, వంగ, బెండ, మిరప పంటలకు ఆశించి చాలా నష్టాన్ని చేకూరుస్తాయండి. చిన్న గొంగళి పురుగులు ఆకుల మీద పత్రహరిత పదార్థాన్ని గీకి తిని జల్లెడ ఆకులుగా మారుస్తాయి. పెద్ద పురుగులు ఆకులకు కొరికి తిని నేలను మాత్రమే మిగిలిస్తాయి. పూత, మొగ్గలు, కాయలు ఆశించి లోపలి పదార్థాలను తిని నష్టపరుస్తాయి. ఎదిగిన గొంగళి పురుగులు పగలంతా నేల మీద, చెత్త కింద, మట్టి పిల్లల కింద దాగి రాత్రి పైరుపై వచ్చి విపరీతంగా నష్టాన్ని చేకూరుస్తాయి. అదేవిధంగా నివారణ వచ్చేసరికి లింగాకర్షక బుట్టలు నాలుగైదు అమర్చాలండి. వీటికి యాభై మీటర్ల దూరానికి ఒక్కటి అడుగు మొక్కల కంటే అడుగు ఎత్తులో అమర్చాలి. అదేవిధంగా కెమికల్ వచ్చేసరికి పురుగు మధ్యస్థ దశలో ఉన్నప్పుడు క్లోరిపైరిపాస్ టూ పాయింట్ ఎంఎల్ లేదా థయోడికార్బ్ వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు, నోవాలురాన్ వన్ ఎంఎల్ లేదా ఎసిపేటు వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు. అదేవిధంగా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు spinosad zero point three M L లేదా ఇమామెక్టిన్ బెంజోయిట్ జీరో పాయింట్ గ్రాములు లేదా లోఫెన్యూరాన్ వన్ ఎంఎల్. ఎదిగిన పెద్ద పురుగులు నివారణకు ఐదు కిలోల తవుడు, అరకిలో బెల్లం, అర లీటర్ల మోనోక్రోటోపాస్ అదే లేదా క్లోరిపైరిపాస్ తగినంత నీళ్లు కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి మొక్కల మొదల సాయంత్రం పూట చల్లుకోవాలండి.